ఎవరైనా అక్రమంగా రేషన్ బియ్యం కలిగి ఉన్నా లేదా రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అధికారులు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా దోనకొండలో 170 బస్తాల రేషన్ బియ్యం ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అధికారులు పక్కా సమాచారం మేరకు తనిఖీ నిర్వహించి పట్టుకోవటం జరిగింది. దోనకొండలోని బాదాపురం రహదారిలో మాదాల రాము ఇంట్లోని 170 బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు సమాచారం రావడంతో అధికారులు వచ్చి వాటిని గుర్తించి పట్టుకోవటం జరిగింది. ఈ సమాచారంతో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి sub inspector CH Ravibabu, SI Nageswararao, DT Radhakrishna, VRO Boraiah, Macherla VRA Rajeshwari పాల్గొని రేషన్ బియ్యం తనిఖీ చేసి కేసు నమోదు చేసి రేషన్ బియ్యాన్ని గోడౌన్కి అధికారుల సమక్షంలో పంపించడం జరిగింది. ఈ దాడులకు పోలీస్ శాఖ వారు పూర్తిగా సహకరించారు. అయితే మాదాల రాము గతంలోనే వేరే వాళ్లకు తన ఇంటిని అద్దెకు ఇవ్వటం ఇక్కడ కొసమెరుపు. తనకు తెలిసే జరుగుతుందా లేక అద్దెకు తీసుకున్న వాళ్ళు ఈ రేషన్ అక్రమ రవాణా చేస్తున్నారనేది విచారణలో తేలాల్సి ఉంది. ఏది ఏమైనా పేదలకు దక్కాల్సిన పీడీఎస్ రైస్ ఇలా కొంతమందికి ఆదాయ వనరుగా మారింది.